Audio Jungle.
ఒకసారి చేసినా రెండుసార్లు చేసినా మర్డర్ మళ్ళీ వస్తుంది ఒకటే. అంటే వాళ్ళు పెట్టకూడదు నాకు బిడ్డల్ని వాళ్ళ సాక్షి.
దూరంగా ఉంటే మళ్ళీ ఏమవుతుందో మళ్ళీ ఫ్యూచర్ అని వాళ్ళకి భయం ఉంది అమ్మాయికి.
చెప్పు, మాట్లాడు. మాట్లాడనా? అంటే.
తపన్ కుమార్ అనే నేను ఎన్ తపన్ కుమార్, బాలాజీ నగర్, గణేష్పేట, చిత్తూరులో నివసిస్తున్నాను. మా అక్క పేరు ఎం సుమప్రియ. నేను మా అక్క అమ్మ మా బావల ఇంటికి పిల్ల తీసుకుని వెళ్ళిపోయినాడు. మా బావ వచ్చి దాన్ని అడిగేదానికి పోయినకి నేను మా అక్క మా మా మమ్మీ మేము ముగ్గురు అడిగేదానికి పోయినకి వాళ్ళు వచ్చి మమ్మల్ని కొట్టేదానికి వచ్చారు. ఆ మధ్యలో కొట్టి నన్ను కొట్టిన వల్ల నాకు ముక్కు మీద నుంచి రక్తం వచ్చింది. మా అమ్మని మా అక్కని కూడా కొట్టినాడు. దానివల్ల అటెంప్ట్ మర్డర్ అయింది. వాళ్ళిద్దరు వాళ్ళు వాళ్ళ బా మా మా బావ వాళ్ళు వాళ్ళందరూ ముగ్గురు నలుగురు కలిసి మా నన్ను మా అక్కని మా మమ్మీని ముగ్గురిని కొట్టేసినారు. తీవ్ర గాయాలు నాకు తీవ్ర గాయాలయ్యాయి, కారుతూ ఉన్నాయి. నాకు తగిన న్యాయం చేయాలా పోలీసులు ఇట్లు కోరుచున్నాను.
அந்த தாலுக்கா ஸ்டேஷன் இருக்காங்க చిత్తూరులో, அங்கே యూట్యూబ్లో. యూట్యూబ్లో స్టేషన్.